హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. నిన్న మా దుర్గామాత పెట్టిన కాడ అన్నదానం చేసారు, అక్కడికి పోయింటిమి. దుర్గమ్మ మాత్రం సూపర్ ఉంది. రోజు తొ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు కదా, లాస్ట్ రోజు దుర్గా అవతారం కదా. ఈరోజు ఇట్లా రెడీ చేసారు, సూపర్ ఉంది మాత్రం. దుర్గమ్మ మాత్రం హైలైట్గా అనిపిస్తుంది. అక్కడ మాత్రం పూజలు వ్రతాలు అన్నీ చేసుకున్నారు, కుంకుమ పూజలు. నిన్న మాత్రం అన్నదానం చేసారు అన్నట్టు సూపర్గా చేసారు. నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. మళ్ళీ అందరూ చిన్నపిల్లలు పెద్దలు అందరు కలిసి అక్కడ పూజ మంచిగా జరిపించుకున్నారు. దుర్గమ్మ మాత్రం సూపర్ ఉంది. ఆమెను చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆమె కళ్ళు అవతారం చూస్తే ఎంత ధైర్యం లేకపోయినా ధైర్యం తెచ్చుకొని మరీ చూడాలని అంటుంటుంది కదా. నాకైతే సూపర్ అనిపించింది. అమ్మవారు మాత్రం సూపర్ ఉంది. ఆమె అట్లుంటే చూడ్డానికి మాత్రం సరిపోతుంది. అవును కానీ మీ ఊళ్ళో దుర్గామాతను పెట్టిర్రా? ఇక్కడ మాత్రం పెట్టిర్రు, సూపర్ అనిపిస్తుంది. మంచిగా ఆడ డీజేలు పెట్టుకొని దాండియా బతుకమ్మ అన్నీ ఆడుతున్నారు. ఇక్కడ సూపర్ జరుగుతుంది. అవును కానీ అందరు లాల్ కూతలు వేసుకున్నారా? మాకు మాత్రం సెవెన్ డేసే సద్దుల బతుకమ్మ అవుతుంది వేములవాడలో. ఎందుకంటే ఇక్కడ మాత్రం ఇక్కడ రాజన్న అప్పుడు గుళ్ళో ఏదో జరిగినప్పటి నుంచి సెవెన్ డేసే జరుగుతుంది అన్నట్టు. అప్పటి నుంచి ఇప్పటిదాకా సెవెన్ డేస్కే జరుగుతుంది. సద్దుల బతుకమ్మ ఈ రోజు అన్నమాట సెవెన్ డేస్కి జరుగుతుంది ఇక్కడ. మీ దగ్గర తొమ్మిది రోజుల్లో జరుగుతుంది కదా, మాకు కూడా తొమ్మిది రోజులలో వేరే కాడ జరుగుతాయి. ఒక వేములవాడలో మాత్రం సెవెన్ డేస్కి మాత్రం జరుగుతుంది. ఎక్కడైనా ఇక్కడ సౌండ్స్ వేరే వస్తే చూసుకోండి. అంటే అదేంటో పురుగు ఉంటుంది కదా, అది సౌండ్ చేస్తూనే ఉంది. వాయిస్ సరిగ్గా రాకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం సరిగ్గా పెడతాను. ఈరోజు బతుకమ్మ వ్లాగ్స్ వస్తాయి, అందరు చూసి లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ దుర్గామాత మాత్రం అందరూ మొక్కుతారు. ఇంట్లో పెట్టుకున్న దుర్గమ్మని మాత్రం చూసి భయపడతారు. అక్కడ దుర్గామాతను పెడితే మాత్రం మొక్కుతారు. అదేందో అర్థం కాదు, ఆమె ఎవరో ఈమె ఎవరో అనుకుంటారు. అందరూ ఒకటే కదా, జగన్మాత ఎవరైనా అంతా ఒకటే కదా. కానీ కొంతమంది దుర్గమ్మను ఇంట్లో పెట్టుకున్నారు, వాళ్ళ ఇంటికి పోవద్దు అన్నట్టు భయపడతారు. మా ఇంటి కష్టానికి కూడా కొంతమంది భయపడతారు, ఎందుకంటే దుర్గమ్మ ఎమ్మడొస్తుంది అమ్మో అని. నాకు మాత్రం ఆ భయం ఏం లేదు. దుర్గమ్మ మేము ఎప్పటి నుంచో నమ్ముకుంటున్నాం. ఆమెను నమ్ముకుంటే మాత్రం అన్నీ మంచిగా జరుగుతాయి అన్నట్టు నాకైతే మంచిగా అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.